నమస్కారం అండి. చూస్తున్నారు కదా, అమ్మ వాళ్ళ ఇంటి ముందుండే నందివర్ధనం చెట్టు ఎంత చక్కగా పూసిందో. ఈ వ్లాగ్ను కూడా నేను అంతా యాజ్ టీజ్గా ఎలా మాట్లాడుకున్నామో అలాగే అయితే పెట్టేస్తున్నానండి. చూసేయండి మరి, మా అమ్మ వేసిన చక్కని పంట పొలాల్లాగా కూరగాయ చెట్లు అన్నీ అయితే వేసుకుందండి. చూసే ఇవైతే పన్నీర్ రోజాలండి. చక్కగా అయితే పూసున్నాయి కదా. మొక్కలు చూడండి ఎంత ఎక్కువగా అయితే ఉన్నాయో. చూసేయండి మరి మా అమ్మ వేసిన పన్నీర్ రోజా చెట్టునైతే మాత్రం. ఇది వచ్చేసి దొండ చెట్టు అండి. దానికి పాది ఎంత కూడా పందిరైతే వేసి పెట్టారు. పైకి వచ్చాక మళ్ళీ చూపిస్తాను. చూడండి ఎంత బాగున్నాయో విరపూసుంటే. అందులో పన్నీర్ రోజా కదండి, మంచి వాసన వస్తూ చాలా చాలా బాగా అయితే ఉంటుంది. చూసేయండి మరి ప్రశాంతంగా మా బ్లాగ్ని.
ఏం చెట్లు మా?
ఇది మునగ చెట్టు.
దీనికి నీళ్ళు పడుతున్నా?
మునగ చెట్టు. అవి చిక్కుళ్ళు, ఈ బెండ.
ఇంకా ఇదిగోండి బెండ చెట్లు వేసింది అమ్మ. అవి కూడా బెండేమా?
ఏయి?
ఇక్కడ ఉండే.
అవి బెండ.
ఇది బెండ.
అవి బొప్పాయి.
బొప్పాయి. మా జాంకాయలు కూడా భలే కాసినాయి కదమ్మా.
ఇదిగో అన్నీ జాంకాయలు.
మనకుండాయా ఇప్పుడు?
అలే అలే.
ఇవి చూడు, ఇవి కూర రొట్టెలు మా.
కూరటే.
భలే పడుతున్నాయి నీళ్ళు, మంచి నీళ్ళు. ఎట్లా కోస్తామా?
దోటి పెట్టే కోసేది.
కొయ్యమా ఇప్పుడు? కొయ్యవా?
పచ్చి ఒక రకంగా ఉండే అల్ల.
బాగున్నాయమ్మా.
అల్లదిగో అల్ల ఒక్కటి ఉంది.
ఏ?
ఆ లాస్ట్.
చాలా పెద్దగా అయ్యేది అయితే ఆనిక కోద్దాంలే.
ఇదిగో.
ఇగో ఇవి బాగానే ఉంటాయి మా టేస్ట్.
పచ్చి. ఇదిగో ఇదిగో పాపం, ఇదిగో అది ఇది.
అదే. చెరుకా ఎప్పుడేసావమ్మా?
నెలైంది.
ఆహా. చూడండి, ఆఖరికి మా అమ్మ చెరుకు కూడా వేసి పండిస్తుంది. పొనగంటాకేమి ఎరుపు అయిపోయింది.
నీళ్ళు ఎక్కువ అయ్యాక.
అవును, అవతల దగ్గర పెట్టే మమ్మీ.
టమాటాలు చూడు చక్కగా అయిపోయినట్టున్నాయి మా టమాటాలన్నీ.
ఇప్పుడే చాలా రోజు కాస్తుందా. అల్ల ఒకటి అక్కడ పొండి టమాటా.
ఓయ్ కోసేసాను. పట్టుకోగానే ఊడిపోయింది మమ్మీ.
కొయ్యిదా నీకోసమని అటు పెట్టా.
చూడండి మా అమ్మ వేసిన పంటలు. కాయ చూడండి ఎంత సైజు వచ్చిందో, గుప్పుడంతా.
ఇవి ఎన్ని కొయ్యాల? ఇగో ఇది అది.
వస్తున్నా. తంబ వచ్చేసి
తొంభై.
అదే అల్లు తంబే. ఫస్ట్ టైం కదా మనం చూస్తున్నాం అల్లు తంబ. మిరప చెట్లు కూడా వచ్చినట్టున్నాయి
ఇగో మిరపకాయ ఉండేది ఇదిగో పాప, మిరపకాయ ఇదిగో ఇదిగో ఏడు కూడా ఇదిగో
కానీ పూత. ఏ మమ్మీ ఒక్క ఇద్దు. ఓ అమ్మోళ్ళకి ఇవి అయితే వచ్చేస్తాయి.
ఇదిగో ఇదొకటి ఇదొకటి.
పోనీలే, మీ వర్క్ సరిపోతాయి.
కాయలు చూపించు.
ఇది ఫస్ట్ పువ్వా సెకండ్ పువ్వా?
మూడో పువ్వు నాలుగో పువ్వు.
ఆహా. అమ్మా
ముద్ద దాసాను.
పెద్దదా? ఆహా, నవ నవలాడుతుంది అబ్బా.
ముద్దదలే.
ఆకులు చూడు ఎంత బాగున్నాయో, భలే ఉన్నాయి.
రోజు దీంతోనే సరిపోద్ది నాకు గంట.
అంతే సర్లే, టైం పాస్, ఆరోగ్యానికి ఆరోగ్యం, organic ఫుడ్.
ఇగో వంకాయ, ఇగో వంకాయ.
ఇంకా ఏది? ఏ కోసే మమ్మీ.
కోసేస్తా, నువ్వు తీసుకుంటావని.
ఆహా.
ఇదొకటి.
మా అమ్మ చూడండి నా వీడియో కోసం.
ఇగో ఇగో అన్నీ పిండిలు.
నూనె వంకాయకైతే బాగుంటాయి.
ఇదిగో ఇక్కడ కూడా
ఇక్కడ పిందెలు బాగున్నాయి మా. ఎట్టైనా చెట్టుకు పండితేనే ఫ్రెష్గా నవ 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 నవలాడుతున్నాయి.
ఇక్కడ అక్కడ ఒకటి. ఇగో అన్నీ పిండిలు. ఇగో
పూత అవును, అది అక్కడ ఒక కాయ దాని కింద.
అదిగో వాళ్ళు అక్కడ
అది కోసి ముదిరిపోతుంది.
కోసేస్తా అన్నీ ఇప్పుడు కోసేస్తా.
శృతి ఇందాక పూలన్నీ ఏం చేసావు? పూజ అయిపోయిందా రేపటిగా?
అమ్మాయి నెక్స్ట్ రోజుకి
అమ్మాయి ఉదయం 6, 6:30 కల్లా. ఎన్ని గంటలకు చేస్తున్నావు శృతి?
అంతే 6.
6 గంటలకల్లా పూజ కూడా అయిపోయి ఉంటుంది అమ్మోళ్ళ ఇంట్లో. ఏ మా కోసిని ఇదిగోండి ఈ రోజుకి వచ్చిన టమాటాలు. చుక్కకూర కదా,
చుక్కకూర పాలకూర రెండు ఉన్నాయి.
ఇంకా ఇప్పుడిప్పుడే కదా వేసింది.
కుంపట్లో ఉంది.
తోటకూర వేయలేదమ్మా
పాలకూర కుంపట్లో వేసేలా.
ఇది. మరి పాలకూర చాలా జల్లినట్టున్నారు. ఒక మడది ఒక మడిది. కాయలా గోరు చిక్కుడు
ఇవన్నీ ఇప్పుడు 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 పిందులు
స్టార్ట్. అవును, అమ్మకి నిద్రలేస్తే ఇటులతోనే సరిపోద్ది, నీళ్ళు పట్టుకోను. ఇంకా అడుగునుంది, ఇంకొక పెద్ద కాయ ఉంది. అయితే ఏం కాదులే. వేసాను నువ్వు చూడలా. ఇదిగో రెండో, ఇదిగో ఒకటే రెండో, ఇది ఒకటేనేమా? ఇదిగో ఒకటే కదా.
ఒకటి
ఇదిగో ఇగురు, ఇదిగో
ఇగురు వస్తుంది కానీ ఇది చూడాల.
ఇక్కడంతా ఇగురు చూడు. ఇదేం రంగు?
ఇది రెడ్.
ఆహా,
ఇది రెడ్.
మన సూర్యుడు ఇదిగో. ఇక్కడ కూడా టమాటాలు వేసినట్టున్నావుగా. ఇక్కడ ఇంకొక నందివర్ధనం వేసినట్టున్నావు.
అది కూడా గుచ్చ మళ్ళా ఆయమ్మ ఉన్నట్టు ఉంది.
మా ఆయన కూడా అంటున్నాడుగా ఊరగాయలకి ఇప్పుడు మీ అమ్మమ్మలాగా తయారైపోయింది మీ అమ్మ అని. ఇప్పుడు చెట్లకు కూడా అమ్మమ్మలాగా తయారవుతున్నావులే. అసలు స్వచ్ఛంగా పండిని అయిపోయాయి. అక్కడ బయట వాళ్ళు ఏమేమి వేసి పెంచుతున్నారో తెలీదు. అమ్మా అదేం చెట్టుమా? బీర చెట్టా దోస?
బేరా
బీర చెట్టా? ఇక్కడేసామేం చెట్టుకి వసదా?
అనుకోవటానికి.
ఆహా, వసదా ఎండకి?
ఇదిగో ఇదిగో
ఓ ఇక్కడికి వచ్చేసింది అప్పుడే అల్లి.
ఇదిగో ఏడకి ఇదిగో ఇది కూడా వచ్చి బీర ఇది వస్తుంది చూడు.
ఏ బీరకాయ వస్తుంది.
ఓ సూపర్.
ఇది ఇదంతా ఇటు అల్లుకొని పోద్ది.
అట్టయితే ఓకేలే, కోసుకోగలిగితే. మీరు జామ చెట్టు మీద కళ్ళిచ్చారా?
జామ చెట్టు కళ్ళిచ్చి ఇవన్నీ వచ్చేస్తాయి మాయ బాగా. ఇగో ఇక్కడ కూడా.
జామ చెట్టు జామకాయ కదా.
ఇక్కడ కూడా ఒక బీర చెట్టు.
ఏం చెట్టు?
ఇదిగో ఇక్కడ కూడా అన్నీ వచ్చేస్తున్నాయి చూడు.
రెండు బీర చెట్లు వేసుకున్నావా? పైకి వెళ్ళిపోయింది మా ఇదైతేనా?
ఇదిగో అంతా వచ్చేస్తా ఉంది, అల్లుకుంటా ఉంది. కింద అదిగో వేసింది.
సరేలే.
దానికి ఇది అంతా వెళ్ళిపోయింది. ఇగో ఇది కాయలు. ఇది అక్కడ పోతాం.
ఈసారి రోజుకు రెండు వచ్చాయి, ఈసారి రావాలి. దాని అటుపక్క కూడా ఇంకోటి ఉన్నట్టుందమ్మా.
అది చిన్నది.
ఆహా, ఇంకోటి ఉన్నట్టుంది, అది బాగానే ఉందేమో. ఇవన్నీ వేసి పప్పు చేసుకుంటే ఆకుకూర కోసి, ఆ వంకాయ, ఈ టమాటాలు, ఈ పచ్చిమిరపకాయలు అన్నీ కనుక వేసేసి కోసుకున్నాం. పప్పు చేసుకుంటే కమ్మగా ఉంటుంది పుల్లగూర చేస్తే. మీ అందరికీ తెలిసిందే కదా, అమ్మ ఎప్పుడు ఇక్కడి నుంచే మాకు కరేపాకు పంపిస్తుంది. ఇదిగోండి ఎంత పెద్ద చెట్టు. మా చెల్లిని చూపిస్తాను చూడండి. రేపటి కోసం ఈరోజే పూలైతే కోసుకుంటుంది. ఎందుకంటే వీళ్ళు ఉదయాన్నే 6 గంటల లోపల అన్నీ చేసేసుకుంటారు కాబట్టి. చూడండి ఎన్ని కోసిందో. ఇదిగో కోస్తూ ఉంది. బొట్టు పెట్టుకున్నా అమ్మాయి. లక్ష సార్లు స్నానాలు చేస్తావు. చిన్న చెట్టుకు కూడా ఎంత బాగా పూస్తున్నాయో చూడు.
ఇదేం పండ్లుమా?
అమృతపాణి.
అమృత పండు అరటి పళ్ళా? ఇది ఒక్కటేనా?
అది అటుపక్క కూడా ఒకటి.
ఈ లోపల చెట్లకేం లేవా?
అటుపక్కన.
ఇంకా వీటికి గలలు రాలా?
అల్ల ఇంకా రాలామా, ఇది దీనికి వచ్చిందే. అయ్యో, నీళ్ళు అటుపక్క ఉంది చూడు.
ఇక్కడ ఒకటి ఉంది కదా, ఇది మన రేకుల మీద నుంచి అయితే బాగా కనిపిస్తుంది మా.
అవును.
అటు వెళ్దాం పద. మమ్మీ మమ్మీ, చెట్లు వేసింది ఈమెనండి, హీరోయిన్. మా హాయ్ చెప్పు.
హాయ్.
ఇదిగోండి, అప్పుడు మనం నిండా పూసిన మల్లె చెట్టు కదా, ఇప్పుడు మళ్ళీ దీనికి దూసేస్తే మళ్ళీ అయితే వచ్చేస్తాయి మనకి మల్లెపూలు. చూద్దాం ఈసారి ఎలా పూసుద్దాం.
చూడండి, సూర్యుని అందాలు ఎంతో బాగున్నాయి కదా. పక్కన అలా కూర్చునేసి ఆ సూర్యుడిని చూస్తూ చక్కగా చిన్న చిన్న పిట్టల కిలకిలలన్నీ వింటూ అవన్నీ అక్కడ ప్రశాంతంగా బతకచ్చండి పల్లెటూరులో అనుకుంటాం. కానీ టౌన్లో కంటే కూడా పల్లెటూరులో చాలా చాలా అయితే బాగా ఉంటుంది. అలాగైతే మాత్రం నేను అమ్మ వాళ్ళ ఇంట్లో హాయిగా అయితే గడుపుతున్నాను. పొద్దున్నే ఆ పక్కన ఇవి వింటూ, ఒక పక్కన గుళ్ళల్లో చక్కగా వచ్చే పాటలు, తర్వాత ఉపన్యాసాలు అన్నీ వింటూ ఉంటే మనము అంతటినైతే మైమర్చిపోతూ ఉంటామండి. చూడండి, చిక్కుడులు అయితే మాత్రం చాలా బాగా కాసేసాయి. బెండలు అయితే మాత్రం చక్కగా పూత కాయ అనేది వస్తూ ఉందండి. అవన్నీ చూపిస్తున్నాను. నాకు మెయిన్ అమ్మ మాట్లాడుకున్నవైతే అన్నీ ఉన్నాయి, కాకపోతే ఆ పక్కన నాకు ఉపన్యాసం సౌండ్ అయితే వినిపిస్తుంది. దానివల్ల ఏమన్నా కాపీరైట్ పడుతుందేమోనని దాన్ని అయితే మ్యూట్ చేసి నేనైతే ఇలా మీకు చెప్తూ ఉన్నాను. చూడండి, బెండ చెట్లకి చక్కగా కాయలు కాసిందమ్మా, పువ్వు పూసిందమ్మా అంటే అమ్మ చెప్తూ ఉంది చక్కగా ఎరువేస్తే ఇంకా బాగా వస్తుంది అని. చూడండి, మనకు కాసిన పువ్వుల్ని చక్కగా అయితే నేను కోస్తూ ఉన్నాను. ఎంత బాగున్నాయండి అసలు. ఆ చెట్టు దగ్గరికి వెళ్తేనే మంచి వాసన అనేది అయితే మాత్రం వస్తూ ఉంటుంది. రోజు అయితే వాళ్ళకి దేవుడికి సరిపడే పూలు అయితే ఎక్కువే పూస్తాయండి.
ఇవి కూడా కోసేద్దాము.
వాళ్ళకి చాలా చాలా ఎక్కువే కావాలి పూలైతే మాత్రం.
చూడండి టమాటాలు ఎర్రగా పండిపోయాయి కదా. చూడండి ఉదయాన్నే అక్కడ కూర్చుంటే రకరకాల పిట్టలన్నీ వచ్చి అక్కడంతా వేసుకున్న దగ్గర తిరుగుతూ ఉంటే చక్కగా అనిపించి వీడియో అయితే మాత్రం తీస్తూ ఉన్నాను. అది చూడండి నన్ను వీడియో తీస్తూ ఉంటే భయపడిపోయి ఇంకో ప్లేస్కి అయితే పారిపోతూ ఉంది. అవన్నీ కూడా తీస్తూ ఉన్నాను. చూడండి 2-3 రోజులకి అక్కడే ఉన్నాను కదా. పాలకూర చూడండి ఎంత బాగా వచ్చిందో, చుక్కాకి ఇది పాలకూర రెండు అయితే బాగా అయితే వచ్చేసాయి. చూడండి ఎంత ఎంత పడాలి. నెక్స్ట్ రోజు అయితే ఇంకొంచెం పెద్దదిగా అయితే వచ్చేసింది. ఇంకా అందరికీ అమ్మ అయితే కోసిస్తూ ఉంటుంది.
పాలకూర ఇప్పుడిప్పుడే వస్తుంది. పాలకూరకి పురుగు వచ్చినట్టుంది మా.
మొత్తం ఉంది అయ్యాలు పెట్టమని.
చూడండి మొన్న ఎలా ఉన్నాయి, ఈరోజు అప్పటికి ఎలా వచ్చేసింది.
చూడండి పక్షి అక్కడ జామ చెట్టు మీద నుంచి మళ్ళీ ఇక్కడ అరటి చెట్టు మీదకి వచ్చింది. నేను వీడియో తీస్తూ ఉండేసరికి మళ్ళీ పారిపోయింది. మనలాంటి ప్రకృతి ప్రేమికులకి ఇలాంటి పక్షులు కనిపించినా మంచి మొక్కలు కనిపించినా వదలం కదా. ఇక్కడ చూడండి పావురాలన్నీ చక్కగా గూళ్ళు పెట్టి పిల్లల్ని అయితే అన్నీ పొదుకున్నాయి. ఇది పక్షులకి గుడ్లు పెట్టే టైం లాగుంది. గుళ్ళు చక్కగా గుడ్లన్నీ పెట్టున్నాయి. అవన్నీ అయితే మీకు చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ మనకు కాసిన చిక్కుడుకాయలు. ఇక్కడ కూడా చూడండి పావురం వచ్చి ఉంటే అమ్మోళ్ళ ఇంటి మీద వాళ్ళు ఉంటే అలా తీసాను. ఇది వచ్చేసి అమ్మోళ్ళు మనకు మిద్ది మీద మెట్లకి వెళ్తే అక్కడ కనిపిస్తుంది అరటి. ఇది మన రేకులు అక్కడ కనిపిస్తూ ఉంది కదా, అది వంటిల్లు తీసేసి అక్కడ రేకులు అయితే వేసాము. అదిగోండి చక్కగా మన అమృతపాణి అరటిపళ్ళు. ఇక్కడ చూడండి ఇంకొక పిలకైతే కనిపిస్తూ ఉంది కదా, ఇంకొకటి అయితే వస్తుంది. ఇప్పుడైతే 3 గళ్ళు అయితే చక్కగా ఉన్నాయి. అమ్మ అయితే అంటూ ఉంటుంది అరటికాయలు, బొప్పాయికాయలు, జామకాయలు అన్నీ మనకు organic ఫ్రూట్స్ అయితే దొరుకుతాయి కదా అని చెప్తూ ఉంటుంది. ఇవైతే చివరిగా మనకు చూపించే మా మొక్కలన్నీ అండి, కూరగాయ మొక్కలు. చివరిగా మీకైతే అమ్మ చేతిలో కొన్ని దొండకాయ మొక్కలను అయితే మాత్రం దొండకాయలను అయితే చూపిస్తూ ఉన్నాను. చూడండి మరి. Thank you.